ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. శ్రీ మహావిష్ణువు అవతారంలో కృష్ణ అవతారం, కృష్ణ అవతారం నుంచి పాండురంగడుగా, పాండురంగడు మనం పండరీపురం పాండురంగడు గురించి తెలుసుకున్నాం. మిగతా అన్ని అవతారాల్లో భక్తులకి అయినా ఎన్నో పరీక్షలు పెట్టినా పాండురంగడు అవతారంలో మాత్రం పరమేశ్వరుడు ఎలా అయితే ఒక నామస్మరణతో ఎంత దయామయుడిగా ఉంటాడో పాండురంగ అవతారంలో ఆయన కూడా అంత దయామయుడు. దయామయుడు కనుకే పండరీకుడు బయట నిల్చుని నేను వస్తాను, నేనే సాక్షాత్తు కృష్ణుడు వచ్చానన్నా నా తల్లిదండ్రులకు సేవ చేసాకే బయటకు వస్తానని చెప్పన్నా అలాగే నిల్చున్నాడు ఆయన పాపం. అలాగే అంత దయామయుడు పాండురంగడి అవతారం. నాకు కాలు కాలుతుందిరా నాయన అంటే ఇంట్లో నుంచి ఇటుక విసురుతాడు. ఆ ఇటుక మీద నిల్చో, నేను తల్లిదండ్రులకు సేవించాకే బయటకు వస్తాను. ఆ ఇటుక మీద నిల్చొని విగ్రహంగా మారిపోతారు. అంత దయామయుడు పాండురంగడు. ఆయనకి గుడి కట్టించిన తర్వాత ఆ విగ్రహ రూపంలో ఉన్నప్పుడు మనం చాలా చాలా చూసాము ఆయనవి ఎన్నో అద్భుతాలు. అందులో ఒక అద్భుతం ఏంటంటే ఆయన విఠల విఠల అవతారం అని ఒక పదం ఉంటుంది. అందులో పాండురంగ పండరిపుర విఠల విఠల అంటాం కదా, ఆ విఠల అనే నామానికి కూడా చాలా చాలా శక్తి అట. అది ఎన్నిసార్లు ఆ విఠల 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 అని మనం ఎన్నిసార్లు అంటున్నామో మన బాడీలో ఉన్న బ్లడ్ ప్రెషరు అంత చక్కగా పనిచేస్తుందట. ఆ నామానికి అంత పవర్ ఉందట ఒక్క పదానికి. అదే కాదు, మన దాంట్లో ఉన్న ప్రతి శ్లోకం గాయత్రి మంత్రం నిజంగా చెక్ చేశారు. మన బీపీ అవిను హార్ట్ బీట్ చెక్ చేస్తే ఎంత చక్కగా అంటే తక్కువ అయిపోతున్న వాళ్ళకు కూడా సమస్థితిలోకి వచ్చేసింది. అంత పవర్ఫుల్ మంత్రాలు మనవి. అలా ఈ విఠల ఒకరోజు ఆయనకి తన కృష్ణావతారం గుర్తొచ్చి మురళి వాయించాలని అనిపించిందట. అనిపించి మురళి పట్టుకొని విఠల రూపంలో వచ్చి ఆలయం పైన మా బయట మండపం ఉంటుంది కదా, అక్కడ కూర్చొని మురళి వాయించుకుంటున్నారు స్వామి. మురళి వాయిస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న గోవులన్నీ ఉంటాయి కదా, ఆ గోవులన్నీ కూడా తన్మయత్వం పొందేస్తున్నాయట. ఆ మేస్తూ గడ్డి మేస్తూ తన్మయత్వం పొందుతున్నాయి. ఆ పొందుతున్నప్పుడు అందులో ఒక గోవు ఆ మధ్యనే డెలివరీ అయ్యి ఉంది. పొదుగు నిండా పాలుతో ఉన్నది ఆవు. అదేంటి ఆనందంలోని ఆ పాలు విడిచిపెట్టేస్తుంది చక్కగాను. వెంటనే అక్కడ ఉన్న బ్రాహ్మణ వెళ్ళి ఆ పాలు పట్టాడు. అది అంతా పైకి ఇంత నురగలాగా వచ్చింది. ఆ నురగ గాలికి ఎగిరి స్వామి వారికి తగిలితే స్వామి ఆనందాన్ని పొందేసి ఈ గోవు తిన భక్తుల లిస్టులో ఆ గోవు పేరు కూడా చేర్చేసుకున్నారట. అది గోవుకు అది ఈయనే చేర్చేసుకున్నారు. ఈ తిను నా భక్తురాలు, తినకి ఎప్పటికైనా మంచి మోక్షాన్ని నేను ఎలాగైనా కలిగిస్తాను అని స్వామి స్వీకరించేశారు. అంత దయామయుడు పాండురంగ.
అది అయిపోయిన తర్వాత పాలు ఇదే ఆయన తీసుకెళ్ళి బ్రాహ్మణుడు చక్కగా పరమాన్నం చేసి తెచ్చి దేవాలయంలో పెట్టారట. దేవాలయంలో పెట్టేసరికి కాకి ఒకటి చూసిందట. ఆహా, గురు పండరీపురం మన పాండురంగడు ఆలయంలో ప్రసాదం పెట్టారు, ఎంతో కొంత అక్కడ ఉంటుంది కదా తినడానికి వెళ్దామని అక్కడికి వచ్చినప్పుడు బయట తన రెక్కలు ఆడించిందట. ఆ రెక్కలకి అక్కడ ఉన్న ధూళంతా ఎగిరిపోయి తుడిచింది. ఆ ప్రసాదం కూడా పడలేదు. బయట ఆడిస్తూ వెళ్ళేసరికి ఆ రెక్కలకి ఆ ధూళి అయ్యి అదంతా శుభ్రం అయిపోయిందట. శుభ్రం అయిపోయేసరికి నా మండపాన్ని శుభ్రం చేసింది కాకి, తిన్ను కూడా నా భక్తులుగా చేర్చుకుంటాను అని ఆయన ఇవన్నీ వీళ్ళకి తెలియదు, స్వామి గారికి తెలుసు, అన్ని స్వామి చేస్తున్నారు. కాకి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక హంస వచ్చింది. అదేం చేసింది, హంస నీటిలో మునిగి వచ్చి అక్కడికి వచ్చింది. ఆ తడితో వచ్చినప్పుడు తన రెక్కలతో అదంతా తడి చేసి కళ్ళాపులాగా వేసింది. అది కూడా ఆయన దగ్గర అనుగ్రహం పొందేసింది. పొందేసిన వెంటనే రామచిలుక ఒకటి ఇంట్లో పెంచుకుంటుంది, వాళ్ళు పెంచుకుంటున్నారు దాన్ని, ఆ చిలకని. ఆ ఇంట్లో ఒక ముత్యాల హారం ఉండేదట. అదేం చేసింది, ఆ ముత్యాల హారాన్ని నోటితో పట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి దాన్ని గుచ్చి గుచ్చి ముక్కల్లా చేసి అలా జల్లేసింది. అది ముగ్గు కింద అయిపోయిందట. స్వామి ఆనందపడిపోయారట. ఒకరు క్లీన్ చేశారు, ఇంకోళ్ళు నీళ్లు జల్లి తినేమో ముగ్గేసింది. అయిన తర్వాత ఒక ఎలుకని ఒక పాము తరుముకుంటూ వచ్చిందట. ఆ పాము తరుముకుంటూ తరుముకుంటూ వచ్చి ఆ గర్భగుడిలో ప్రవేశించింది. ఎలుక దూరిపోయింది, ఎలుక వెనక పాము వెళ్ళింది. పాము వెళ్ళిన తర్వాత చూసింది, ఆహా నేను పాండురంగడి ఆలయంలో ప్రవేశించేస్తాను అని. మరి ఆ ఎలుక జోలికి వెళ్ళలేదు. వెళ్ళకంట పాము ఒక్కసారిగా పగడెత్తి నమస్కారం చేసింది పాండురంగడికి. నమస్కారం చేసేసరికి తన మణి ఉంది కదా, పాముకి మణి ఉంటుంది కదా, ఇలా ఎత్తగానే ఆ మణి దివ్య కాంతితో వెలిగి దీపంలాగా అక్కడ వెలుతురునిచ్చింది. దీపం పెట్టినట్టుగా స్వామి దాన్ని ద్వీపంగా స్వీకరించి వీళ్ళ ఐదుటికి ఎప్పటికైనా సరే నేను మోక్షాన్ని ప్రసాదించాను. మోక్షం కావాలంటే మానవ జన్మకి రావాలి, మానవ జన్మలోనే మోక్షాన్ని పొందుతాం ఎన్ని జీవరాశులుగా ఉన్నాం. స్వామి అలా అన్న తర్వాత మొదటి గోవు ఉంది కదా, గోవుకి తర్వాత జన్మలో ఒక బ్రాహ్మణ ఇంట్లో, అసలు అన్నీ అయిపోతే బ్రాహ్మణ ఇంట్లో జన్మ వస్తుంది. ఎందుకంటే బ్రహ్మజ్ఞానం అక్కడ తెలుస్తుంది కాబట్టి ఈ జన్మలో అయిపోయింది. డైరెక్ట్గా బ్రాహ్మణ ఇంట్లోనే జన్మ వచ్చేస్తుంది పాపకి. చిన్నప్పటి నుంచే నిజంగా ఎంతో గుణవతని సుశీల అని పేరు పెట్టుకున్నారు, చక్కగా పెట్టారు. ఎప్పుడు ఆ పాండురంగాన్ని ఆరాధిస్తూనే ఆ పాప ఉండేది. దానం ధర్మం చేసి మంచి మనసున్న పిల్ల. ఆ అమ్మాయి యుక్త వయసు వచ్చాక వివాహం చేశారు. వాడెంత పిసినారంటే పిల్లికి కూడా బిచ్చం పెద్ద రివర్స్లో వచ్చాడు వాడు. వాడి సమయం తిండు, ఈ పిల్లకి సమయంగా పెట్టడు, ఏది పెట్టడు. ఎవరు ఇంటి వైపు బిచ్చగాడు రావాలన్నా భయపడిపోతారు వీడు తిట్టిన తిట్లు కనమాట. అంత ఘోరంగా ఉంటుంది. ఎంతో బాధపడిద్దట.
ఎంత ఎంత ఎవరికో పెట్టి తినేదాన్ని ఈరోజు ఎవరికీ పెట్టలేకపోతున్నాను, ఇలాంటి దౌర్భాగ్యం వచ్చింది ఏంటి నాకు అని బాధపడుతూ ఉండేదట. ఎప్పుడైనా ఎవరికైనా స్వామి ఎవరినైనా పంపించి ఇంతైనా నేను పెడతాను, ఎంతైనా రోజు ఆ మాట అనుకుంటూ ఉండేదట. ఎంతైనా ఎవరికైనా పెట్టి నేను తింటాను అని రోజు అనుకుండేది. ఇలా కొన్నేళ్ళు గడిచిన తర్వాత కొన్ని రోజులకి ఆయన వ్యాపారరీత్యా వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చి ఏం చేశాడు, పిండి వంటలకు తయారు చేయించాడు. తయారు చేయించి వాడు కొన్ని మూట కట్టి మళ్ళీ మీకు తినమని చెప్పకంటే అవన్నీ మూట కట్టించి పైన అటుకు మీద పెట్టించింది. ఈ భార్యను తినమని కూడా చెప్పలేదు, ఇవన్నీ ముట్టొద్దని చెప్పి పైన అటుకు మీద పట్టించి వాడు దారిలో వెళ్ళడానికి తిన్నాడు కొన్ని పట్టుకొని బయలుదేరి వెళ్ళాడు. వాడు వెళ్ళిన తర్వాత ఈమె వండుకుంది. వండుకొని తినేటప్పుడు భర్తతో పాటు తినే అలవాటు ఉండి ఆయన లేకపోవడం ఆ తిండి సహించలేదు. సహించక పక్కనున్న ఇంత కుండలో అన్నం పెట్టేసింది. మళ్ళీ తర్వాత రోజు రాత్రి అలా 3 రోజులు ఆ కుండలో అన్నం. 3 రోజుల తర్వాత స్వామివారు వచ్చారు. చిన్న కుర్రవాడిగా చక్కగా అందంగా వచ్చారు. వచ్చి అన్నం పెట్టమని అడిగారు. చాలా ఆనందపడిపోయింది అన్నం పెట్టమని. ఎన్నాళ్ళకు ఒకడు వచ్చారు, భర్త లేడు. చక్కగా నాయన ఇప్పుడే ఉండు వంట చేసేస్తాను అని అన్నది. లేదు లేదు నీ దగ్గర ఏది ఉంటే అదే పెట్టు ఇప్పుడు అన్న. అయ్యో ఆ కుండలో అన్నం 3 రోజుల నుంచి ఉన్నదంటే అయినా పర్వాలేదు నాకు అదే పెట్టు నేను తినేస్తాను అని అంటే ఆ 3 రోజులు చెద్దన్నంలాగా అయిపోయింది. ఇస్తే చక్కగా పెట్టేసుకొని తినేసారు. తినేసి అమ్మ ఆకలేస్తుంది ఇంకా పెట్టు అన్నారు. ఇంకా పెట్టు అంటే అయితే ఒక్క నిమిషం బాబు అని వంట చేసింది పాపం. అన్నీ చేసి వడ్డిస్తే అవన్నీ తినేసి ఇంకా పెట్టు అని అన్నారు. ఇదేంటి కుర్రవాడు చూస్తే ఎంతున్నాడు, 3 రోజులది తినేశాడు, ఇప్పుడు వండింది తినేశాడు, ఇంకేం వండాలి అని చెప్పి మళ్ళీ వంట చేసింది. మళ్ళీ తెచ్చిపెట్టింది, మొత్తం తినేశాడు. మళ్ళీ ఇంకేమైనా ఉంటే పెట్టి ఆకలేస్తుంది అన్నాడు. మరి ఏం అర్థం కాలే. వెళ్ళింది అగ్నిదేవుడి ముందు కూర్చుంది. అగ్ని వెలిగించి, తండ్రి అగ్నే కదా అందరికీ ఆడవాళ్ళకి ఇది ఆకలి, ఆయన ఇంకా చాలు అనేటట్టు చెయ్యి స్వామి అని చెప్పి అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. ప్రార్థించగా ఇల్లంతా నిండిపోయాడు వంటలతో మొత్తం. అప్పుడు అంత మహాసాధ్వీలు ఉండేవారు నిండు భగవంతుడితో కనెక్షన్తో. మొత్తం ఇల్లంతా నిండిపోయింది. నిండిపోయిన తర్వాత ఆహార పదార్థాలు మొత్తం అన్నీ తినేశాడు. తినేసి అప్పుడు తేంచాడు. అప్పుడు అడిగిన స్వామి నిండిందా అని అంటే ఆయన చెప్పారు, ఎప్పటి నుంచో నువ్వు ఎంతైనా ఎవరికైనా పెట్టాలి, ఎంతైనా పెట్టాలి ఆ అంటున్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సరిపడా మొత్తం తినేశారు ఆయన వచ్చనమాట. మొదటి రోజు నుంచి ఆవిడ ఏంటనుకుందో అదంతా వచ్చి ఒకే రోజులో స్వామి మొత్తం స్వీకరించారు. తండ్రి నా కోసం ఇంత కష్టపడ్డావా, ఎలా భరించావు తండ్రి, తిన్న కష్టం కదా ఎవరికైనా ఆయన పరమాత్మ అనేసి ఆయన అంటే అప్పుడు అన్న, తండ్రి నాకు మోక్షాన్ని ప్రసాదించు, ఇలాంటి వ్యక్తి దగ్గర ఉండలేకపోతున్నాను, నీతో వచ్చేస్తాను అని అడిగారు. అడిగితే ఆయన చెప్పారు, అప్పుడే వచ్చేస్తే ఎలాగా, ఇంకా బోల్డ్ ఉంది, నువ్వు పిల్లలు పుట్టాలి, మనవలు రావాలి, అవన్నీ చూడవా అనేసి అప్పుడు చెప్పాడు. ఆ జన్మలో నువ్వు గోవు, నీతో పాటు అప్పుడు అక్కడ ఒక పాము, ఆ కొంగ హంసలాంటిది, మన కాకి, వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ నీ కుమారులుగా జన్మిస్తారు. వాళ్ళందరూ జన్మించి ఉత్తమమైన పనులు చేస్తూ వాళ్ళు కూడా దానం ధర్మం అన్నీ చేసి నువ్వు మనవల్ని మునివల్ని అన్నీ ఎత్తుకున్న తర్వాత మోక్షాన్ని పొందుతావు, తీసుకెళ్ళిపోతాను అని స్వామి చెప్పారు. ఈ భర్త వచ్చాడు అటు నుంచి స్వామి అయిపోయాక. ఇన్ని రోజులు ఇలా ఉన్నవాడు మనసు మారిందట. మనస్సు మరి ఇంటికి వస్తూ నవ్వుతూ వచ్చాడట. వచ్చి అక్కడి నుంచి దానం ధర్మం అంటే అక్కడితో ఉన్నదంతా ఆమె క్లియర్ అయిపోయి ఆయన మనస్సు కూడా మార్చి పంపించారు. ఆ రోజు నుంచి భార్యాభర్తలు ఇద్దరూ దానం చేస్తూ ధర్మం చేస్తూ దేవాలయాలు కడుతూ ఆ గుడి డెవలప్ చేస్తూ ప్రజలందరికీ చూసుకుంటూ బోల్డు డబ్బు ఉన్నవాడు అన్ని చూస్తే పిల్లలిద్దరినీ కూడా ఎంతో ఉత్తమములుగా ఆ పెంచి ఆ దానం ధర్మం చేసి ఆమెతో పాటు ఈ దేవాలయంలో చేసిన నలుగురు మొత్తం అందరూ కూడా మోక్షాన్ని పొందేస్తారు. భగవంతుణ్ణి మనం శరణాగతితో నమ్మితే మోక్షం అలా ఉంటుంది. అది ఈ కథ సారాంశం. అందుకే చెప్తా, శరణాగతి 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 నమ్మకం. ఆమె అలాంటి భర్త వచ్చి అంత బాధపడినా కూడా ఒక్కరోజు కూడా ఆయన్ని తిట్టుకోలేదు. నిజమే కదా, ఒక్కరోజు కూడా ఆ వ్యక్తిని తిట్టుకోలేదు. కానీ తండ్రి నాకు పెట్టే అవకాశం ఇవ్వని అడుగుతూ ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా నాకేంటి ఇలా ఇచ్చావు అని కూడా ఆమె తిట్ట. అప్పుడు అసలు అలా ఉండేదే కాదండి.
ఎందుకంటే ఒకరోజు ఒక గంట అంటేనే ఎట్లా వెళ్తాంలే అనుకుంటాం. అలాంటిది అమ్మ ఎలా నడిపిస్తున్నారో, పండగ లేదు పబ్బం లేదు. నిజంగా ఇంత జరుగుతుందంటే దీనికి ఎవరో ఒకరు ముందడుగుంటారు కదా, అది ఒక్క త్రివేణియే నిజంగా. ఎందుకంటేనమ్మా ఎంత గొప్ప విషయం అంటే ఎన్ని సమస్యలు వస్తున్నాయి చూసారా తల్లి. ఇవన్నీ పరీక్షలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒకవైపు అమ్మకి ఇబ్బంది పెడుతుంది, నువ్వు అమ్మ ఏ స్థాయిలో ఉందో కూడా తెలియని స్థితిలో. నెక్స్ట్ పండగలు, అలాగే పిల్లల ఎడ్యుకేషను, ఇన్ని ఉన్నా కూడా ఒకటే ఏంటి డెడికేషను, మనం అనుకున్నాం కాబట్టి అది ఆగకూడదు అని చెప్పి నిజంగా తను ఎక్కడున్నా ఈ కార్యక్రమం గురించి ఆలోచిస్తుందంటే నిజంగా ఆమె యొక్క అంకిత భావానికి మనం అంతగా ఎంత గర్విస్తున్నామో ఆమెకి మరొక్కసారి కరతాళతో. అయితే ఎంత త్రివేణి సక్సెస్ అవుతుందంటే కారణం ఎవరు? మీరంతా. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు మేము రోజు క్లాస్ చెప్తా ఉంటాం అమ్మా, త్రివేణి క్లాస్ చెప్తాను అంటుంది, మీరు ఎవరు ఎవరు చెప్పుకుంటాం కదా. అందుకమ్మా మీకు కూడా శతకోటి వందనాలు, మామూలు కాదు.
అది.
స్టూడెంట్ వస్తే కదా టీచర్ వస్తారు. ఏంటి?
అయితే ఇంకా ఎంత అదృష్టం ఏంటంటే నిజంగా మనం స్టార్ట్ చేసేటప్పుడు చాలా తక్కువ మందితో స్టార్ట్ చేసాము. ఈ రోజు 15 మందితో స్టార్ట్ చేస్తే ఈ రోజు 600 మంది. ఒకప్పుడు అమ్మ ఎక్కడ పెడతామమ్మా, ఎవరో ఒకరు ఇంటి దగ్గర కంటిన్యూ చేసేద్దాం వద్దు, ఏదో గంటే కదా అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు బాబు ఈరోజు ఖాళీ ఉందా, ఈ రోజు లేదు, రేపు ఉంటుందా అంటే ఎంత డిమాండ్ వచ్చిందో చూడండి. అది ఎవరి వల్ల వచ్చింది? తల్లి. రెండోది త్రివేణి, తల్లి త్రివేణి అంటే మూడు జనాలు. పెద్దమ్మ అయితే నిజంగా ఎక్కడ ఏ రోజు కూడా పెద్దమ్మ ఆగలేదు. ఏంటి నిజంగా అద్భుతం. అలాగే మన శ్రీనివాస్ గారు అయితేనేమి, కిరణ్ ప్రసాద్ గారు అయితేనేమి, మొత్తం మన లక్ష్మి అయితేనేమి, మొత్తం ఎవరు ఒక్కరు కాదు. ఇందులో ఇప్పుడు ఈశ్వరుడికి ఒక దండ పెట్టడానికి ఏం చేస్తాము, ఇంటికి ఒక ఈశ్వరుడు దండలు పెడుతుందో మీరందరూ సమిష్టితోనే ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ అవుతున్నాయమ్మా.
ఏరా పేసొద్దాం.
అలాగే రేపు మే 18, 19, 20 తేదీలో.